దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మెలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో కార్మికులు సమ్మె చేశారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో యాదగిరిగుట్టలో ర్యాలీ నిర్వహించి వైకుంఠ ద్వారం వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు.
దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మెలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో కార్మికులు సమ్మె చేశారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో యాదగిరిగుట్టలో ర్యాలీ నిర్వహించి వైకుంఠ ద్వారం వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. కేంద్ర bjp ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను రద్దు చేయాలని కోరారు. కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్ల కారణంగా కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నారు. నాలుగు లేబర్ కోడ్ల రద్దు చేయకపోతే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
మనం దేశవ్యాప్తంగా గత నెల ఇరవయో తారీఖున నిర్వహించాల్సిన సమ్మె జూలై తొమ్మిదికి వ్యతిరేక పరిస్థితుల్లో దేశంలో అక్కడ పహల్గాం జమ్మూ కాశ్మీర్ దగ్గర జరిగిన ఉగ్రవాదుల దాడిలో మన దేశ పౌరులు ఇరవై తెలియజేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఇవాళ ముఖ్య లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉమ్మడిగా పద్దెనిమిది జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, అనేక యూనియన్లు, సంస్థలు కలిపి ఈ రోజు జూలై తొమ్మిది సమ్మె జరుగుతా ఉన్నది. కేవలం యాదగిరిగుట్ట పట్టణంలో, మండలంలో జరగడం లేదు. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ కార్మికులకు నష్టం చేసి నరేంద్ర మోడీ లేబర్ కోడ్లు తీసుకొచ్చిండు. ఈ ముదనష్టపు పాలన అంతం కావాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతా ఉన్నది. మరి వాళ్ళ వాళ్ళు తెచ్చుకున్నదనేది మనం ఆలోచిస్తే, ఒకటి వాళ్ళు తెచ్చిన పారిశ్రామిక సంబంధాల చట్టం రద్దు చేసి ఇవాళ ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్ తెచ్చిన పరిస్థితి ఉన్నది. దాని ఆధారంగా మనం ఆ రోజు కార్మిక సంఘాలను ఏర్పాటు చేసుకోవడానికి స్వాతంత్రానికి పూర్వం నుండి బ్రిటిష్ వారి పైన పోరాడి మనం అనేక హక్కులు మన పెద్దలు సాధించుకున్నారు.
కార్మికులం, నాలుగు కోట్ల లేబరు కోడ్లను పని విధాలను రద్దు చేయరా. నాలుగు కోట్ల లేబరు కోడ్లను అద్దు మేం కర్షకులం, కార్మికులం, మేం కర్షకులం, కార్మికులం, మేం కర్షకులం, కార్మికులం, మేం కర్షకులం. చేయరా ఇప్పుడే మీరు పన్నెండు గంటల పని విధాలను రద్దు చేయురా ఇప్పుడే.